ఉమ్మడి Adilabad జిల్లాలో వైద్యానికి సంబంధించింది, విద్యకు సంబంధించినటువంటి మౌలిక వసతులకు సంబంధించినటువంటి సమస్యలపైన సతమత సతమతమవుతున్నటువంటి ఆదివాసీ గూడాలు, గ్రామాలు ఇవాళ అతలకుతలంలో పడి ఉన్నాయి. మరి గతం నుంచి కూడా ఏ ప్రభుత్వం ఉన్నా, అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇలా ఆదివాసులకు ఉన్నటువంటి చట్టాలను బట్టి మాట్లాడుతున్నారు. దాన్ని పూర్తిగా మేము నాయకులకు, ఇలా అధికారులకు మేము వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ ఏదైతే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాల కోసం రాసినటువంటి చట్టాలని అమలు చేయమని చెప్తుంటే మరి ఇవాళ అధికారులు, మరి రాజకీయ నాయకులు చేయకపోవడమే మాకు బాధాకరం. ఒకవేళ ఐదవ షెడ్యూల్లో ఆరవ షెడ్యూల్ ఉన్నటువంటి షెడ్యూల్ భూభాగంలో ఉన్నటువంటి విధానాలు, విధులు ఏ విధంగా అయితే ఉన్నాయో అవి గింత అమలు చేస్తే మాకు చాలు, కానీ చెయ్యరు. మరి ఈరోజు మరి మన రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాల పీటీజీలకు ఆదుకుంటామని చెప్పేసింది, చాలా సంతోషమైనటువంటి విషయమే. కానీ ఇలా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మరి ఆ ప్రభుత్వం ఇలా చట్టాలన్నీ అమలు చేయకుండా పోయి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము మౌలిక వసతుల కోసము ఇలా హౌసింగ్ కానీ, వైద్యం కానీ, విద్య కానీ ఇవన్నీ కూడా మాకు కల్పించడానికి ముందుకు వస్తే ఇలా చట్టాలను అడ్డం పెట్టుకొని ఇలా ఫారెస్ట్ అధికారులు రోడ్ వేయనియరు, మాకు ఇండ్లు కట్టనియరు, కరెంట్ లైన్ సప్లై మరి పవర్ లైన్ సప్లై చేయనియరు. మరి ఈ విషయము ఇలా కేంద్ర ప్రభుత్వము తెలాల. మరి మరి ఇలా మేము అట్టడుగున్నటువంటి అడవిలో ఇప్పుడు కాదు, స్వాతంత్రం పుట్టక ముందు ఇలా భారతదేశంలో ఉన్నటువంటి ఇలా మానవ సమాజం పుట్టక ముందు నుంచి మేము అడవిలో నివసిస్తున్నటువంటి వారినే ఇలా ఆదివాసులతో పాటు మూలవాసులు అంటారు. మరి ఇలా ప్రసంగాల మీద, వేదికల మీద మాట్లాడు కాదు. ఇలా ఆదివాసులు అనేది, మూలవాసులు అనేది ప్రసంగాల మీద మాట్లాడు కాదు. ఇలా మూలవాసులకు అభివృద్ధి చేసింది గొప్పతనం. మరి అది ఎందుకు చేయట్లేదో ఒకసారి మరి ప్రజానికంలో ఉన్నటువంటి ప్రజాపాలన నడిపిస్తున్నటువంటి అధికారులు, మరి ప్రజానాయకులు మరి తెలుసుకోవాలని కూడా నేను కొలాం సేవా సంఘం రాష్ట్ర కమిటీ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. మొన్నటి మొన్న రాజుల మడుగులు ఉన్నటువంటి వైద్యానికి అందించకపోవడంతో ఇలా ఇలా నిండు మహిళ చనిపోవడం, ఇలా ఇలా పాప చనిపోవడం, మరి అదే ఇలా అక్కడ తడియా మన నార్నూర్ మండలంలో నిన్న జరిగినటువంటి సంఘటన, బొజ్జుగూడలో జరిగినటువంటి సంఘటనలో ఒకళ్ళ మహిళని ఇలా మంచం మీద తీసుకొని వచ్చి ఇలా రోడ్డు సౌకర్యం లేక ఇలా వైద్యానికి అందించేటువంటి ఇలా దినాలు ఉంటా ఉన్నాయని అంటే ఇవాళ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలైనా కూడా నేటికి కూడా ఈ రోజు ఇలా కసరాల మీద బండ్ల మీద ఇవాళ వైద్యానికి చేరుకుంటున్నదంటే ఇవాళ మరి స్వాతంత్రం మాకు రాలే రాలేదనే ఈ రోజు మేము ఉద్యమాలలో ఇవాళ ఉద్యమాలు చేయవలసి వస్తున్నదంటే ఇలా కేంద్ర ప్రభుత్వం కూడా ఇవాళ దురిసి పెట్టుకొని ఇవాళ బిర్సా ముండా నాయకత్వం కానీ అక్కడ జార్ఖండ్ రాష్ట్రంలో, ఇక్కడ మన నిర్మల్లో రామ్జీ గోండు నాయకత్వం కానీ, ఇవాళ ఆసిఫాబాద్ లో ఇవాళ కుమ్రం భీము నాయకత్వాన్ని కానీ ఈ రోజు ఆసరా చేసుకొని పోరాటాలకు ముందు తెలుతున్నారంటే కారణం ఏంటంటే ఇవాళ ఇవాళ రాజకీయ మన రాజ్యాంగంలో ఉన్నటువంటి ఇవాళ ఆర్టికల్ని ఇవాళ అమలు పరచకుండా పోవడమే ఇది ముఖ్య కారణమని మేము భావిస్తున్నాం. ఈ రోజు ఇవాళ వైద్యానికి దూరం ఎందుకు అవుతున్నామంటే ఇవాళ రోడ్డు లేదు. ఆ రోడ్డుకు ఎవరు అడ్డుకుంటున్నారంటే ఫారెస్ట్ అధికారులు. మరి ఫారెస్ట్ అధికారులకు ఇలా ఏదైతే కోర్ ఏరియాలో ఉన్నారని ముందే తెలుసు. కోర్ ఏరియాలో ఉన్నటువంటి నివేదికలు కేంద్రం ఎందుకు పంపలే? మేము ఒకటే అడుగుతున్నాము, ఇలా ఫారెస్ట్ అధికారులకు అడిగేది మేము ఒకటే, డిఓ గారికి కానీ ఎఫ్డిఓ గారికి కానీ ఈ నివేదిక ఎందుకు పంపలేరు మీరు? ఒకవేళ నివేదిక పంపితే అక్కడ కేంద్రం కూడా ఆలోచన చేసి మాకు సౌకర్యాలు కల్పించేదేమని మేము భావిస్తున్నాం. కానీ మీరు ఇక్కడ అధికారులు ఉండి కూడా ఇలా మా కోసం పనిచేయకుండా ఇలా మాకున్నటువంటి ఇబ్బందులను ఇలా కేంద్రంకు చూపెట్టకుండా ఉంటే ఇలా ఈ మీ ద్వారానే ఎక్కువ మా ఉద్యమాలు చేయవలసి వస్తున్నది. మేము ఎందుకు అంటున్నాం, ఇలా మా ఆదివాసీ మహిళలు చనిపోవడం కారణం దాదాపుగా ఇలా పన్నెండు పదమూడు వందల మంది ఈ సంవత్సరం మా ఆదివాసీ మహిళలు చనిపోయినరు. ఇవాళ హాస్పిటల్కి వస్తే మా వాళ్ళే చనిపోతారు, ఆ హాస్పిటల్కి వస్తే మా వాళ్ళే చనిపోతారు, అడవికి పోతే ఇలా ఇలా మృగాలతోటి మా వాళ్ళే చనిపోతారు. మరి ఎక్కడ ఉన్న గొంగడి ఎక్కడున్న తర్వాత ఇలా ఫారెస్ట్ అధికారులు చెప్తారు కదా, ఇలా పులులు ఉన్నాయి, ఇలా ఇక్కడ స్మగ్లర్లు ఉన్నారు, ఎందరు మందిని మా స్మగ్లర్ని లోపలేసారండి, ఎందరు మందిని ఇవాళ డిఓపి గారిని మేము అడుగుతున్నాం, ఎందరు మంది మా స్మగ్లర్లని లోపలేసిన మీరు? ఆ నివేదిక శ్వేతపత్రం మాకు విడుదల చేయండి మాకు. ఇవాళ అది కాకుండా అభివృద్ధి కట్టుకోవటం ఏందండి? అభివృద్ధికి మీరు అభి అడ్డుకుంటున్నారంటే మాకు ఎంత విచిత్రం అనిపిస్తున్నదంటే, ఇవాళ చదువుకున్న వాళ్ళమే ఇవాళ అభివృద్ధికి అడ్డుకుంటున్నామంటే చదువులేని వాని ఏం చేయాలి? ఇవాళ మా కోసమే అడవి పుట్టింది, మా కోసమే అడవిలో ఉన్నటువంటి పండ్లు పొలాలు పుట్టినాయి, మా కోసమే దీన్ని సేకరించమని కేంద్ర ప్రభుత్వం కూడా నివేదిక నివేదికలు కూడా ఇచ్చింది. మరి వీటన్నిటి కూడా బేస్ చేసుకొని మీరు మాట్లాడకుండా ఇవాళ మా వైద్యానికి అడ్డుకుంటారు, మా విద్యని అడ్డుకోవడం. ఇవాళ మరి మాకు ఎందుకు ఈ పార్లమెంట్ అసెంబ్లీలో మీరు ఈ శీతాకాల సమావేశాలలో ఎందుకు మాట్లాడుతున్నారు మా ఆదివాసుల గురించి? ఇవాళ మీరు ఎందుకు మాట్లాడతలేరు? ఇవాళ ఏ బడ్జెట్ వచ్చినా కూడా ఇవాళ బడుగు బలహీన వర్గాల కోసమే శీతా శీతాకాల సమావేశాలు జరుగుతాయి, పార్లమెంట్ జరుగుతుంది, అసెంబ్లీ జరుగుతుంది. మరి అలాంటప్పుడు మీరు నివేదికలు పంపండి కదా, ఎందుకు పంపుతలేరు?
ఇలా మేము ఒకటే, మేము ఆదివాసుల తరపున మేము మాట్లాడేది మొన్నటి మొన్న కుమ్మరికుంట కానీ, ఇలా బిర్సేపేట కానీ, ఇలా లేకుంటే చెరువు కూడా కానీ, ఇవన్నీ కూడా మీరు ఏమన్నారంటే కోర్ ఏరియాలు ఉన్నదని అన్నారు. మరి కోర్ ఏరియాలు గత యాభై సంవత్సరాలకు ముందు ఉన్నదా, లేకుంటే కోర్ ఏరియా కన్నా మా ఆదివాసులు ముందున్నారా? దీన్ని ఆలోచన చేయాలి మీరు. మరి అప్పుడు కూర్చున్నటువంటి కోర్ ఏరియాలో మరి అప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ఉండే, అప్పుడు కూడా అవే జీవులు ఉన్నాయి, అప్పుడు కూడా అవే చట్టాలు ఉన్నాయి కదా. మరి ఇప్పుడు మాకు ఇండ్లు మౌలిక వసతులు కల్పిస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్తే ఇలా దానికి ఇంత పెద్దగా అడ్డుగా ఏమొచ్చింది? ఇలా అడవి అంతా నాశనం అయిపోయింది. ఇలా మేము ఆదివాసులు లేకపోవడంతోనే మూల కారణం కాబట్టి అడవి నాశనం అయిపోయింది. ఇలా వాచర్ల కార్య వాచర్ల నుండి అయితే వాచర్ల నుంచి అయితే ఎఫ్డిఓ దానిక, ఆర్డిఓ ఎఫ్డిఓ దానిక, వాచర్లు డిఎఫ్లు దానిక వీళ్ళంతా స్మగ్లింగ్లకు కుమ్ము కాస్తున్నారు తప్ప కానీ ఇలా అడవిని రక్షణ చేసేటువంటి ఆ ఆలోచన లేవు. ఇలా మేము ఎక్కడైతే అడవి ఉన్నదో అక్కడ అడవిని చూపెడతాం మేము. మేము ఇప్పటికీ ఐదేళ్ళు కూడా మాకు అడవిని అవకాశం ఇవ్వండి మీరు. మా పిల్లలను వాచర్ పోస్ట్ చేయండి, చౌకీదార్ పోస్ట్ చేయండి మీరు. ఐదేళ్ల వరకు మేము అడవిని మృగాలు తిరిగే విధంగా చేస్తాం, మేము మృగాలను రక్షించే విధంగా చేస్తాం. అప్పుడు చెలిమిలలో ఇల్లు పులి రాత్రి పులి దాగిపోతే దినంన వాళ్ళు అడవిని రక్షణ చేసిండ్రు. రాత్రి పులి రక్షణ చేస్తుంది, దినంన మా ఆదివాసులు రక్షణ చేస్తారు అడవిని. మీరేం చేస్తారండి? ఇలా మాకు వైద్య వైద్యం అందించకుండా చేస్తారు, మమ్మల్ని సమాధులకు పంపుతారా మీరు? ఇది చాలా విడ్డూరంగా ఉన్నది. దీన్ని మేము తప్పుగా పట్టిస్తున్నాం. ఇప్పటికైనా కూడా ఇవన్నీ కూడా మానుకొని మానవత దృక్పథంతో ఆలోచన చేసి ఇవాళ ఐదవ షెడ్యూల్ ఆరవ షెడ్యూల్ ఏ విధంగా అయితే చట్టం చూపుతున్నదో దాన్ని మీరు పాలపు కావాలని కూడా నేను ఇలా DO FDO గారికి మరి డిఓపి గారికి మేము మా ఆదివాసుల తరపున నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఈ కోరేరియాలో ఉన్నటువంటి వాళ్ళకి బాధ ఉంటే ఇంకా లోపల కూడా చాలా మంది ఉన్నారు. ఇవాళ పీటీజీ కులాలు ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్ అంటే అంటే అడవిలో ఇప్పటికి కూడా వైద్యం అందక చెట్ల పసరతోటి ఎందరు మంది చనిపోయినరు. వారికి ఇవాళ అడిషనల్ డిఎంహెచ్ గారు, ట్రైబల్ డిఎంహెచ్ గారు ఉన్నారు ఇక్కడ. ఎప్పుడు కూడా ఒక్క ఒక్క బండి కూడా తిరుగుతలేదు, అది ఐటీడీఏ మట్టుకే ఉన్నది ఆ బండ్లు కూడా. ఇవాళ ఎక్కడైతే ఏజెన్సీ గ్రామాలలో ఇలా రోడ్లు సౌకర్యం లేకుంటే అక్కడ మోటార్ సైకిల్ ఉన్నాయి ఐటీడీఏ ముంగట. ఇలా లక్షల కొద్ది పెట్టి మా మా సొమ్ముని వృధా చేసిన వాళ్ళు ఇవాళ వాళ్ళకు మీరు అడుగుతలేరు. మరి ఇలా రోడ్డు సౌకర్యం లేకపోయినా కూడా వైద్యం అయితే అందించాలి కదా. ఇప్పుడు దాదాపుగా యాభై బుల్లెట్ బండ్లు ఉన్నాయి ఐటీడీఏల. మరి ఎప్పుడు వేలం వేస్తారో, ఆ వేలం వేసి మళ్ళా ప్రభుత్వం పన్నుకు ఎప్పుడు కడతారో అది మాకు అర్థం కాదు. కానీ దీనిపైన కూడా త్వరలోనే మేము నిర్ణయం తీసుకుంటాం. ఇవాళ పదిహేడు పద్దెనిమిది తారీఖు తర్వాత ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత ఎక్కడైతే రోడ్డు లేని గ్రామాలు ఉన్నాయో, ఎక్కడైతే రో కరెంట్ లేని గ్రామాలు ఉన్నాయో, ఇవాళ తొమ్మిది తొమ్మిది సమాజంలో ఉన్నటువంటి నాయకత్వాన్ని తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి స్థితిగతులు, గతంలో ఉన్నటువంటి అక్కడ మార్లవాయిలో ఐమాండ్ రాప్ ఏ విధంగా అయితే గతంలో సర్వే చేయించారో ఇలా మేము స్వయంగా సర్వే చేసుకొని నివేదికలు పంపుతాం తప్ప మీరు ఏం పంపరు. ఈ మీరు మా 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 బాపతులు గారి మీరు ఇవాళ మాకు తెలిసిపోయింది మీకు. ఇవాళ ఇంత మించి చదువు చదువుకొని ఇలా చదువు చదువుకున్నా కూడా ఇలా సమాజంలో లేనటువంటి మానవులకు కూడా మీరు పసిగట్టకపోతే మీ చదువు మామ కూడా పనిచేయదు. ఇవాళ కనీసం అడవిలో ఉన్నటువంటి ఆదివాసులను తెచ్చి మైదాన ప్రాంతంలో ఇలా అభివృద్ధిలో తీసుకుపోయే వాళ్ళే ఇలా అభివృద్ధికి తీసుకుపోకుండా దూరం చేస్తున్నారు తప్ప కానీ ఇలా అభివృద్ధి ప్రయాణంలో మీరు ప్రయాణం చేయనిస్తలేరు మమ్మల్ని. ఎవరైతే మా అభివృద్ధికి అడ్డుకుంటున్నారో వాళ్ళకి పూర్తిగా బాధ్యతలు తీసుకుంటారు మా వాళ్ళు, మా ఆదివాసులు. ఆ త్వరలోనే పదిహేడు పద్దెనిమిది తేదీ నాడు మేము దీన్ని పూర్తి స్థాయిలో తీసుకెళ్తామని కూడా నేను కొలాం సేవా సంఘం రాష్ట్ర కమిటీ తరఫున నేను ప్రభుత్వాలకు నేను డిమాండ్ చేస్తున్నాం మేము.